హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 15వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా గారు. ఒక క్షణం చిన్న పాపలా కనిపించింది. ఆ ముఖంలోని పసితనపు జాడలు పోలేదు మాన్వితకు. మాన్విత ముద్దు పెట్టేసరికి ఉదయం నుంచి ఉన్న ఒక రకమైన భారమంతా కరిగిపోయింది మనసులోనిది. నీ ప్రేమతోనే మార్చుకోవాలి అని చెప్పిన మహేష్ వర్మ గారి మాటలు గుర్తుకు వచ్చి నవ్వుకున్నాడు గౌతమ్ నంద. గౌతమ్ నంద మాన్విత ముఖాన్ని టవల్తో శుభ్రపరిచాడు. ఎందుకు అలా అలా టవల్తో తుడుచావు అంటూ ఒక పక్కనున్న ఐస్ క్రీమ్ వేలుతో తీసుకుని చప్పరించింది మాన్విత. తప్పు, అలా చేయకూడదు. అలా చేస్తే నేను మళ్ళీ నీకు ఐస్ క్రీమ్ తీసుకురాను అన్నాడు గౌతమ్ నంద. వెంటనే వెళ్ళి అక్కడ టేబుల్ మీద ఎక్కి కూర్చుంది అలిగినట్టుగా. ఎందుకంత పైకెక్కావు అంటూ మాన్విత దగ్గరికి వెళ్ళాడు గౌతమ్ నంద. తింటున్నా కానీ నాకు చాలా చాలా ఆకలి వేస్తుంది, ఎందుకనో ఈ పొట్టలో చాలా ఆకలిగా ఉంది, మళ్ళీ ఏదో బరువు ఉంది, అర్థం కాలేదు నాకు అంటూ జుట్టు లాక్కుంటూ ఉంది మాన్విత. అదేమీ లేదు, నీకు ఇప్పుడేం తినాలనిపిస్తుందో నాకు చెప్పు అన్నాడు గౌతమ్. నాకు వదిన ఇచ్చింది చక్కెరకేళి పాలల్లో వేసి షుగర్ వేసి మిక్సీ కొట్టి ఇచ్చింది, చాలా టేస్ట్గా ఉన్నాయి అంటూ నవ్వుతూ చెప్పింది మాన్విత. శాలిని చాలా మంచిది, చక్కటి ప్రోటీన్ ఫుడ్ పెడుతుందని సంతోషపడ్డాడు గౌతమ్. అలాంటివి నైట్ తినకూడదు, రేపు ఉదయాన్నే మళ్ళీ అడుగు చేసిస్తారు అన్నాడు గౌతమ్ నంద. నేనేం అడగను, అన్నీ వదినిస్తారు నాకు ఇష్టమైనవన్నీ, నువ్వు కూడా ఇస్తావులే అంటూ గౌతమ్ నంద బుగ్గ పట్టుకొని లాగి నవ్వింది మాన్విత. ఇంతలో బెల్ మోగేసరికి తలుపు తీశాడు గౌతమ్ నంద. ఏంటమ్మా అంత బల్ల మీద కూర్చున్నావు అన్నారు మహేష్ వర్మ గారు లోపలికొచ్చి. నేను ముఖానికి పూసుకుంటే ఐస్ క్రీమ్ తీసుకురాను మళ్ళీ అన్నాడు గౌతమ్. అందుకే డాడీ అని చెప్పింది మాన్విత. నన్ను దించండి డాడీ అని అడిగింది. గౌతమ్ నంద కిందకు దించాడు నవ్వుతూ. గౌతమ్ నంద ఓర్పుకి జోహార్లు చేయాలనుకున్నారు మహేష్ వర్మ గారు మనసులో. మామూలు అమ్మాయిలనే సరిగ్గా చూసుకొని ఈ రోజుల్లో మాన్వితను చంటి బిడ్డలా చూసుకుంటున్నాడంటే రియల్లీ వెరీ గ్రేట్ అనుకున్నారు మహేష్ వర్మ గారు. గౌతమ్ ఇదిగో అంటూ మాన్విత రూమ్లో దొరికిన రెడ్ కలర్ పాకెట్ బాక్స్ ఇచ్చారు. ఇది ఓపెన్ కాలేదు, దీనిలో ఏముందో సీక్రెట్ అర్థం కాలేదు. బయటకు తీసుకువెళ్ళొచ్చు కానీ నాకెందుకు అందులో ఏముంటాయో అన్న అనుమానంతో బయటకు తీసుకువెళ్ళలేదు గౌతమ్ అన్నారు మహేష్ వర్మ గారు కాస్త బాధగా. నేను ట్రై చేస్తాను సార్, నా దగ్గర వేరే కీస్ చాలా చిన్న బాక్సులకి అది 3 in 1లా అన్నిటికీ ఉపయోగపడుతుంది. గౌతమ్ మార్కెట్లోకి వచ్చిన కొత్త రకం ఎలక్ట్రానిక్స్ వస్తువులని సేకరిస్తాడు. అతనికి అదొక సరదా.
ప్రతిదీ కూడా రిచ్గానే కొంటాడు. స్వతహాగా అతను ఆస్తిపరుడు కదా. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల వలన అతనికి లగ్జరీ అలవాటు ఎక్కువ. వారిని పోగొట్టుకున్నాక అవన్నీ చాలా వరకు మానుకున్నాడు. సార్, నేను 2 రోజుల్లో ఊరు వెళ్తాను, పనుంది అన్నాడు గౌతమ్ నందా. ఏంటి గౌతమ్, సీక్రెటా అంటూ నవ్వారు మహేష్ వర్మ గారు. లేదు సార్, ముంబైలోని వేరే హాస్పిటల్లో ఇటువంటి మానసిక కేసుల మీద ఏదో రీసెర్చ్ చేశారంట. చాలా వరకు సక్సెస్ రేట్ వచ్చిందంట. ఆ విషయాన్ని సరిగ్గా తెలుసుకుందామని వెళ్ళాలనిపించింది సార్ అని చెప్పాడు గౌతమ్ నందా. నా దాకా రాలేదు ఆ విషయం అంటూ ఆశ్చర్యపోతూ, వెళ్ళి రండి గౌతమ్, ఏ ప్రాబ్లం లేదు అన్నారు మహేష్ వర్మ గారు. మీరు డల్గా ఉంటున్నారు, ఏమీ ఆలోచించండి సార్, ఏమీ ఆలోచించకండి సార్. నేను నా ప్రాణం కన్నా ఎక్కువగా మాన్వితాను చూసుకుంటాను. మీరు హాయిగా రిలాక్స్ అవ్వండి. మీరు చేయాల్సిన ఇంపార్టెంట్ పనులుంటే హాస్పిటల్కైనా రావచ్చు, లేకుంటే మిగిలినవి మేము సాల్వ్ చేస్తామని చెప్పాడు గౌతమ్ నందా. గౌతమ్ తండ్రితో మాట్లాడుతుంటే అలాగే గౌతమ్ భుజం మీద వాలి నిద్రపోతూ ఉంది మాన్విత. మహేష్ వర్మ గారు కూతుర్ని పైకి లేపబోతుండగా నేను ఇక్కడే పడుకుంటానంటూ గారాబంగా మాట్లాడింది మాన్విత. ఓకేరా బంగారం అంటూ గుడ్ నైట్ గౌతమ్, త్వరలో నీకు ఆనందం కలగాలని ఆశిస్తున్నాను అన్నారు మహేష్ వర్మ గారు. సిస్టర్ వచ్చి మాన్వితకు వేయాల్సిన ట్యాబ్లెట్, ఫ్రూట్ జ్యూస్ అక్కడ పెట్టి వెళ్ళింది. నేనేమి ఇబ్బంది పడడం లేదు సార్, మీకు ఇబ్బంది అయినప్పుడు నన్ను పిలవండి తప్పకుండా అని చెప్పింది నందిని. పర్వాలేదు, అది నా బాధ్యత కదా సిస్టర్ అన్నాడు నవ్వుతూ గౌతమ్ నందా. ఈ కాలంలో మీలాంటి భర్త లభించడం మాన్విత గారి అదృష్టం అంటూ మురిసిపోతూ బయటకు వెళ్ళింది సిస్టర్. నాన్నగారు, చెల్లి పడుకుందా అని అడిగాడు శ్రీనాథ్ వర్మ. ఆ నిద్రపోయిందిరా అంటూ తండ్రి కొడుకులు ఇద్దరు కూర్చుని కాసేపు మాట్లాడుకున్నారు. రిలాక్స్ ఆయిల్ తీసుకుని తండ్రికి కాసేపు తలకి మసాజ్ చేశాడు శ్రీనాథ్ వర్మ. ఎందుకురా అన్నారు మహేష్ వర్మ గారు. చాలా రిలాక్స్గా నిద్రపడుతుంది నాన్నగారు అని చెప్పాడు శ్రీనాథ్. చిన్నప్పటి నుంచి అంతే, తను పెంచిన పిల్లలు తన ఆరోగ్యం గురించి తన గురించి ఎంతో శ్రద్ధ తీసుకుంటారు. ఇప్పుడు మాన్విత ఇలా ఉంది కానీ తన బీపీ షుగర్ చెక్ చేసేది. కాస్త తేడాగా ఉంటే చాలు తనతో వాకింగ్కు తీసుకువెళ్ళిపోయేది. అసలు మాన్విత ప్రతి విషయంలోనూ ఎంతో పట్టించుకునేదో ప్రతి ఒక్కరిని. ఈరోజు తన పరిస్థితి ఇలా ఉంది అంటూ కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు మహేష్ గారు. మీరు మాన్విత గురించి ఏ దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు నాన్నగారు. గౌతమ్ నంద మాన్వితను త్వరలోనే మామూలు మనిషిని చేస్తాడు. ఇంట్లో శాలిని కూడా అన్ని విషయాలు బాధ్యతగా చూసుకుంటుంది. ఈ విషయానికి మనం దిగులు పడాల్సిన అవసరం లేదు నాన్న అంటూ ఆనందంగా చెప్పాడు శ్రీనాథ్ వర్మ. మహేష్ వర్మ గారు కోడలు కూడా కాసేపు పొగిడారు.
నిజంగా ఎంత సంతృప్తిగా ఉంది ఇప్పుడు. మనసు మంచిగా మారితే అన్నీ మంచిగా ఉంటాయి అనడానికి నాలోని మార్పు ఒక ఉదాహరణ అని అనుకుంది శాలిని అవన్నీ వింటూ. మాన్విత నిద్రపోయాక గౌతమ్ నందా రెడ్ కలర్ బాక్స్ని ఓపెన్ చేయడానికి శతవిధాలా ప్రయత్నించాడు. చివరికి ఓపెన్ చేశాడు. దానిలో 2 పెన్ డ్రైవ్లు ఉన్నాయి. ఏదో మంచి సమాచారమే అందుతుందనుకుని ల్యాప్టాప్కి గౌతమ్ నందా కనెక్ట్ చేశాడు. మాన్విత అందంగా నవ్వుతూ ఉంది. లెమన్ ఆరెంజ్ మిక్స్ కలర్ అందమైన శారీ కట్టుకుంది. నయగర జలపాతం దగ్గర తనకు తానే వీడియో తీసుకుంది. హాయ్ గౌతమ్, నా ప్రాణం అంతా మీ దగ్గరే ఉంది. మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పడానికి నిజంగా సిగ్గుపడ్డాను. చదువుకున్నాను, అందరికీ నీతులు చెబుతాను, ఎన్నో చేస్తాను, కానీ నా ప్రేమను మాత్రం మీతో పంచుకోలేకపోతున్నాను. I love you Gautam Nanda, ఈ నయగర జలపాతం సాక్షిగా అంటూ పక్కపక్క నవ్వి ముఖాన్ని పవిట చెంగులో దాచుకుని దోబూచులాడుతుంది కాసేపు. నిజమా కల, నా అదృష్టమా, నా జాతకాన్ని పెట్టెలో పెట్టావా? నా ప్రాణానికి ప్రాణమైన నా Manvitha, I love you. America నుండి చెబుతున్నాను అందుకో ప్రియా, నా ప్రేమ వీడియోలంటూ నవ్వేసింది అందంగా మాన్విత. చాలా చలిగా ఉంది, కానీ నీకు ఈ కలర్ చాలా ఇష్టం అని శారీ తీసుకుని కట్టుకున్నాను. మరి బాగున్నానా నేను? నేను ఒకసారి పంజాబీ డ్రెస్ వేసుకున్నప్పుడు నువ్వు మెచ్చుకుంటే గమనించాను. అందుకే ఈ చీరలో నీకు కనపడాలని, నా ప్రేమ నీకు తెలపాలని ఈ చలిలో ఈ నయగర జలపాతం దగ్గర నీకోసం ఎదురు చూస్తున్నాను అంటూ అటు ఇటు తిరుగుతూ నవ్వుతూ ఉన్న మాన్వితను చూసి మాయమర్చిపోయాడు గౌతమ్ నందా. వేరొక క్లిప్పింగ్ వచ్చింది. నా కోర్స్ పూర్తి చేసుకుని ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి వచ్చేదమ్మా అని అనిపిస్తుంది గౌతమ్. మా అన్నయ్యకు ఒక్కసారి చెప్పి చెప్పక చెప్పాను, వాడికి చెప్పలేకపోయాను. నాలో ఇంత సిగ్గు ఉందని నిన్ను ప్రేమించాక తెలిసింది. రూపానికి మన్మధుడివి, గుణానికి ఎవరితో పోల్చాలో తెలియడం లేదు. అందుకే గౌతమ్ నంద లాంటి వాడిని అంటూ పక్కపక్క నవ్వేసింది మాన్విత. నేరేడ్ కలర్ పంజాబీ డ్రెస్లో పైన ఓవర్ కోట్ వేసి భలే అందంగా ఉంది మాన్విత.
చూడలేక ఊహల నీ రూపురాక నీ తలపుతోనే నే బతుకుతున్నా.
అంటూ పాట పాడేసింది మాన్విత. నా మీద ప్రేమనంతా ఒక ర్యాక్లో దాచావు కదూ, అది నా కంటపడింది. ఆ రోజు నీ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు నీలోని ప్రేమ నాకు తెలిసిన అందమైన ఆ రోజు మిస్టర్ గౌతమ్ నందా. ఇంకా కాసేపు ఉంటే నాలోని ప్రేమను చెప్పేసేదాన్నేమో తెలియదు. ఇక్కడికి వచ్చాక నిద్రపోవడం లేదు తెలుసా, పిచ్చిదాన్ని అయిపోతున్నాను. భయపడకు, ప్రేమ పిచ్చిదాన్ని అంటూ మళ్ళీ నవ్వింది మాన్విత. చూస్తున్న గౌతమ్ నందాకి ఆనందంతో కన్నీరు వచ్చేస్తుంది. అలా రకరకాల డ్రెస్సుల్లో ఫోటోలు దిగింది. తర్వాత ఈరోజు నీ బర్త్డే అని తెలుసు, మామూలుగా విష్ చేశానంతే. మనసులో ఉన్న మాట పెదవుల దాకా వస్తుందని, కానీ అది బయటకు రావడం లేదు. నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలంటే ఒక్కోసారి ఇబ్బంది పడేదాన్ని నేను. అప్పుడే కనిపెట్టి ఉంటావేమో నాలోని ప్రేమను. ఎంతైనా మానసిక డాక్టర్వి కదా, నీకు కాబోయే నా మనసుని ఎప్పుడో నీ వశం చేసుకున్నావు. ఇష్టమైన చదువు కూడా ఒక రకంగా కష్టంగా చదువుతున్నాను. ఎప్పుడూ నీ ధ్యాసే. ఫోన్ చేస్తావు, ఎక్కువ మాట్లాడవు, ఎందుకు? హీరోవి కదా, నువ్వు చెప్పొచ్చు కదా నాకు I love you Manvitha అని అంటూ మళ్ళీ అందంగా నవ్వేసింది Manvitha. Manvitha I love you అంటూ ల్యాప్టాప్ కట్టేసింది గౌతమ్ నందా. మాన్విత చెవి దగ్గరికి వెళ్ళి I love you Manvitha, I love you Manvitha అంటూ చాలా చిన్నగా అంటూ ఉన్నాడు. నిద్రలోనే కదిలిన మాన్విత గౌతమ్ నందా వైపు తిరిగి అతని గుండెల్లో తల్ల దాచుకుని పడుకుంది. ఇంత ప్రేమను ఎలా దాచావు అంటూ ఆమెను మరింత దగ్గరికి తీసుకుని మనసులో మురిసిపోయాడు. కాలం ఎంత చిత్రమైనది. ఒకప్పుడు మనసులో ఉన్న ప్రేమను ఇద్దరము చెప్పుకోలేకపోయాము. ఈనాడు భార్యాభర్తలైనా కూడా నీకేమీ తెలియక ఉన్నావు. దీని అంతటికి కారణం ఎవరైనా సరే తేలిగ్గా మాత్రం వదిలే పెట్టేదే లేదు. ఇన్నాళ్ళు ఎక్కడో ఒక చోట నాలో నీ మనసులో నేనున్నానా అని అనిపించేది. ఈరోజు మనస్ఫూర్తిగా అంటున్నాను మాన్విత, నా ప్రేమతో ఇక నిన్ను నా దాన్ని చేసుకుంటాను. నా హృదయ కోవెలలో వెలుగుతున్న దేవతలా మళ్ళీ నిన్ను మార్చుకుంటానని అనుకుంటూ గౌతమ్ నంద ఆమెకు పసిపిల్లలాగా జోల కొడుతూ ఉన్నాడు. అలాగే నిద్రలోకి జారిపోయాడు గౌతమ్ నంద. 2 గంటల తర్వాత మెలకువ వచ్చింది గౌతమ్ నందాకు. చిన్నగా కదులుతున్న మాన్వితను లేపి టాబ్లెట్ వేసి జ్యూస్ తాగించి పడుకోబెట్టాడు. చిన్నగా కొద్దిగా మార్పు వస్తుంది మాన్వితలో అని అనిపించింది గౌతమ్ నందాకు. ఎలా అంటే అలా పడుకునే మాన్విత క్రమశిక్షణగా పడుకుంటుంది. ఒంటి మీద బట్టలు తొలగిన వెంటనే సరిచేసుకుంటుంది ఇప్పుడు అని తెలుస్తూ ఉంటే పర్వాలేదు, మందులు పనిచేస్తున్నట్టే లెక్క అని మాన్విత వైపే చూస్తున్నాడు ప్రేమతో గౌతమ్ నంద. గౌతమ్ నంద ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతూ ఉంది మాన్విత. నిద్ర పట్టింది అనుకున్నాక ఆమెని చిన్నగా దిండు మీదకు పడుకోబెట్టాడు గౌతమ్ నంద. అంతలో గుర్తుకు వచ్చింది ఇంకో పెన్ డ్రైవ్ ఉంది అని, ఓపెన్ చేయలేదు అని. చిన్నగా లేచి ఆ పెన్ డ్రైవ్ సెట్ చేశాడు ల్యాప్టాప్కు. మాన్విత వాయిస్ వినిపిస్తుంది. జరిగిన విషయాలన్నీ ఒక్కొక్కటిగా చెబుతూ ఉంది. మాన్విత ఎంతో ఇష్టంగా ప్రేమించింది గౌతమ్ నందాను. చదువు కోసం అమెరికా వెళ్ళింది. మాన్విత చెబుతున్నది కళ్ళతో చూస్తున్నట్టు అనిపించింది గౌతమ్కు. అమెరికాలో అడుగుపెట్టిన మాన్వితకు గౌతమ్ నంద గుర్తుకు వచ్చాడు. తను ఎంచుకున్న ఇష్టమైన సబ్జెక్టులో ఇంట్రెస్ట్గా కాలం జరిగిపోతూ ఉంది. మాన్విత అప్పుడప్పుడు ఆపరేషన్స్లో పాల్గొంటూ సక్సెస్ చేస్తూ ఉంది.
మాన్విత అప్పుడప్పుడు ఆపరేషన్స్లో పాల్గొంటూ సక్సెస్ చేస్తూ ఉంది. చైల్డ్ స్పెషలిస్ట్గా చాలా మంచి ఆపరేషన్లు సక్సెస్గా నిర్వర్తించింది. ఆమె మనసులో గౌతమ్ ఎప్పుడెప్పుడు తన చదువు పూర్తవుతుందా, ఎప్పుడు వెళ్ళి ఇండియాకి తండ్రి అన్న వదినను గౌతమ్ నందన్ చూస్తానా అన్న ఆసక్తిగా ఉండేది. అలా కోర్సులో జాయిన్ అయినప్పుడు ఆమెకు జాస్మిన్ పరిచయమైంది. తన చెల్లెళ్లను కాపాడిన మాన్విత అంటే జాస్మిన్కు చాలా ఇష్టం. అప్పుడప్పుడు కలుస్తూ తన విషయాలు షేర్ చేసుకునేవారు. మాటల సందర్భంలో మాన్విత పెళ్లి విషయాన్ని అడిగింది జాస్మిన్. ఇక్కడ వారిని నేను ఎవరిని చేసుకోను, ఇండియాలో నాకు రెడీగా ఉన్నారంటూ నవ్వుతూ చెప్పింది మాన్విత. ఆ తర్వాత ఆమె ఫ్రెండ్ యామిని ఇద్దరూ కలిసి సరదాగా ఉండేవారు. మురళి కూడా డాక్టరే, చైల్డ్ స్పెషలిస్ట్, చాలా చక్కగా ఆపరేషన్స్ చేసేవాడు. అతని చాకచాక్యంని మెచ్చుకోలేకుండా ఉండలేకపోయింది మాన్విత. కానీ అతను ఎవరితోనూ స్వతంత్రంగా ఉండేవాడు కాదు. అతని ముఖంలో ఏదో దిగులు కొట్టొచ్చినట్టు కనబడేది. ఒకసారి డిన్నర్కి వెళ్ళినప్పుడు అడిగేసింది మాన్విత. ఎందుకు అలా ఉంటారు, షేర్ చేసుకోండి అన్నది యామిని. ఆ తర్వాత తను చాలా గొప్ప వాళ్ళ కుమారుడని, కానీ వాళ్ళతో తను ఉండలేకపోయా అని బాధపడ్డాడు అంతే. తర్వాత హాలిడేస్కి నయగరా ఫాల్స్కి వెళ్ళారు. అందరూ తలో పక్కన ఉంటే తను మాత్రం వేరే పక్క ఉండి గౌతమ్ నందాకు I love you చెప్తూ వీడియోలు తీసుకుంది మాన్విత. ఒకరోజు ఆపరేషన్ చేస్తూ ఉన్నారు ఒక పెద్ద డాక్టర్ గారు. మాన్విత, యామిని కూడా ఉన్నారు ఆ ఆపరేషన్లో. పాపకున్న కంప్లైంట్ ఒకటైతే ఆయన వేరేగా ఆపరేషన్ చేయడానికి సిద్ధమయ్యారు. అది గుర్తు చేసింది మాన్విత. డాక్టర్ రాబర్ట్కు బాగా కోపం వచ్చింది. మీరే చేయండి అంటూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆపరేషన్ సక్సెస్గా చేసింది మాన్విత. ఆ హాస్పిటల్లో పెద్ద డాక్టర్ కన్నా కూడా మంచి పేరు వచ్చేసింది మాన్వితకు. అది కొంచెం అసూయ కలిగించింది రాబర్ట్కు. ఎంతో ఆనందంగా ఉంది ఆ రోజు మాన్విత. ఇండియా వెళ్ళిపోతుంది. ఎంతో సంతోషంగా ఉన్న మాన్విత ఎవరో తనను పట్టుకుని కళ్ళకు గంతలు కట్టేశారు. బలవంతంగా కారులో ఎక్కిస్తున్నారు. భయం, ఆవేశం, అసలు ఎవరు తనను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని మాన్విత ఆలోచించింది. తండ్రిని, అన్నను, వదినను తలుచుకుని ఏడ్చింది. సూర్య గుర్తుకు వచ్చాడు. గౌతమ్ గురించి ఆలోచించింది. ఏదో ఒక చీకటి కొట్లో పడేశారు. గౌతమ్, ఈ బాధ నేను తప్పించుకుని నీ దగ్గరకు చేరగలనా? నా జీవితాన్ని నీతో మొదలుపెట్టే అవకాశం నాకుంటుందా అని వేదన పడిపోతుంది మాన్విత. ఎవరు మీరు? ఎందుకు ఇలా చేస్తున్నారు? కనీసం చెప్పండి అంటూ పెద్ద పెద్దగా అరిచి గోల పెట్టింది మాన్విత. మీరేం చేస్తున్నారు? నాకేమీ అర్థం కావడం లేదు. నా కళ్ళకు గంతలు ఎందుకు కట్టి ఇక్కడికి తీసుకువచ్చారంటూ అరుస్తుంటే మాన్వితకు వేరే ఒక తెలిసిన గొంతులా అనిపించింది. లోపల రూమ్లో నన్ను ఉంచారు. చేతులు కాళ్ళు కట్టి కళ్ళకు గంతలు కట్టారు. దూరంగా అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. డబ్బు ఆశించిన వారైతే క్షణాల్లో చంపేస్తారు డబ్బు ఇవ్వకపోతే. అలాంటి విషయం ఏమీ కనిపించలేదు. భయంతో ఏడ్చేసింది మాన్విత.
ఇంతలో పెళ్లి వాయిద్యాలు టేప్ రికార్డర్లో పెట్టారు. ఏం జరుగుతుంది అంటూ ఆతృతగా భయంగా ఏడుస్తూ ఆలోచిస్తుంది మాన్విత. తనను ముందు రూమ్లోకి లాక్కెళ్లారు ఎవరో ఇద్దరు. ఆ ఇద్దరికి కళ్ళకు గంతలు కట్టి ఉండగానే ఒకరి మెడలో ఒకరికి దండలు వేయించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే కనుక మీకు స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియజేయండి. అలాగే ఇవాళ నుంచి మీనా గారి ఛానల్లో పొడుపు కథలు కూడా ప్రసారం అవుతున్నాయి. మీకు కనుక ఆన్సర్స్ తెలిస్తే కనుక ఇన్బాక్స్లో టైప్ చేయండి. Bye friends.